Welcome to True nine news. Wanaparthy జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ముప్పై ఆరు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసి విలేకరుల సమావేశం నిర్వహించిన రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు జిల్లెల చిన్నారెడ్డి. చిన్నారెడ్డి మాట్లాడుతూ వనపర్తి నియోజకవర్గం నుండి ముప్పై ఆరు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష యాభై వేల వరకు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో ముప్పై ఐదు వందల మందికి అర్హులైన ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం జరిగింది. త్వరలోనే వితంతువులకు, వృద్ధులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేల రూపాయల వరకు పెన్షన్లు పెరుగుతుంది. ఈ కార్యక్రమంలో కదిరి రాములు, కోట్ల రవి, నందిమల యాదయ్య, కమ్మర్ మియా, కిరణ్ కుమార్, కోల వెంకటేష్, చీర్ల జనార్దన్, నారాయణ, రాములు, యాదవ్ బాబా, పరశురాం, ప్రవీణ్ రెడ్డి, చంద్రశేఖర్, ఆసిఫ్, రవి, చరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అవన్నీ మీ అందరి సమక్షంలోనే లబ్ధిదారులకు అందజేయడం జరిగినది. అదే మాదిరిగా మనం ప్రభుత్వం వాగ్దానం చేసినట్టుగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికన్నా ముందు అనేక ఎన్నికల సభలలో, మరీ ముఖ్యంగా రైతు రచ్చబండ వరంగల్ రైతుల సభలో రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు రెండు లక్షల వరకు రైతుల రుణమాఫీ చేస్తామనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగానే మాట నిలుపుకునే ప్రభుత్వంగా మొదటి విడతగా మొన్న ఒక పదకొండు లక్షల మంది రైతులకు ఆరు వేల కోట్ల రూపాయలు మొదటి అంటే లక్ష రూపాయల లోపు రుణం ఉండేటువంటి వాళ్లకు రుణమాఫీ చేయడం జరిగినది. పదకొండు లక్షల మంది ఆరు వేల కోట్లు. దాని తర్వాత ఈ నెలాఖరు వరకు అంటే జూలై నెలాఖరు వరకు ఇంకొక యాభై వేలు జోడించి లక్ష యాభై వేల వరకు ఎవరికైతే అప్పులున్నాయో అవి కూడా దాదాపుగా ఒక ఆరు లక్షల మంది రైతులకు ఆరు వేల కోట్లు రైతు రుణమాఫీ చేయడం జరిగినది. ఆ ప్రకారంగా ఈ లక్ష రూపాయలు తర్వాత యాభై వేల రూపాయలు లక్ష యాభై వేల వరకు మనము దాదాపుగా పదిహేడు లక్షల మంది రైతులకు పదకొండు వేలు మొదటి విడతలో, రెండో విడతలో ఆరు లక్షలు, పదిహేడు లక్షలు, పన్నెండు వేల రూపాయల రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం చేయడం జరిగింది. చాలా చక్కగా
చెప్పండి.
రైతుల ఖాతాలోనే ఆ డబ్బునంతా కూడా జమ చేయడం జరిగినది.
అవును.
అదే మాదిరిగా రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్రానికి, తెలంగాణ కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, విదేశాల నుంచి మరి ముఖ్యంగా ధనవంతమైనటువంటి దేశం అమెరికా నుంచి పెట్టుబడులు తీసుకురావడానికి వారు అమెరికా యాత్ర పోవడం జరిగినది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. పంపిస్తాను పంపిస్తాను.
ఈ నెల పద్నాలుగో తేదీ వరకు తిరిగి వస్తారని, దాదాపుగా ఒక నేను పత్రికలు చదువుతున్నంత వరకు పదహారు వేల కోట్ల యాభై లేదు పదిహేడు కాదు పదిహేడు వేల కోట్ల మనకు అమెరికా నుంచి ఇన్వెస్టర్స్ ని ఐడెంటిఫై చేసి వాళ్ళతో ఒప్పందాలు చేసుకుని వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు మేము ఏర్పాటు చేస్తాం. వాళ్ళకి కావాల్సిన భూమి కానీ, వాళ్ళకి కావాల్సిన నీటి వసతి కానీ, వాళ్ళకి కావాల్సిన కరెంటు వసతి కానీ, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా మేము చూసుకుంటాం అనే మాట చెప్పడానికి, ఒప్పందాలు చేసుకోవడానికి వాళ్ళు పోవడం జరిగింది. తప్పకుండా.